హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూతురి ముఖంలో సిగ్గు నవ్వు చూసిన విమలకి విషయం అర్థమై మహా సూర్యని ఇష్టపడుతుందని మహా అని లోపలికి వచ్చిన విమల పిలుపుకి మహా సూర్య ఆలోచనలకు పక్కన పెట్టి ఏంటన్నట్టు చూసింది. ఏంటమ్మా అంది మహా. ఆ మాట అడగాల్సింది నేను, నువ్వు కాదు అని పొంగుతున్న పాలని నీటితో ఊది, ఏంటి మహా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు కావాలనే అడిగింది విమల. కూతురు మనసులో ఏముందో తెలుసుకోవాలని. నేను ఏమీ నవ్వలేదమ్మా తడబడుతూ అంది. ఎంత దాచుకుందామనుకున్నా ఆమె బుగ్గలు మాత్రం సిగ్గుని దాచలేకపోతున్నాయి. నీకు అబద్ధం చెప్పటం రాదని నాకు తెలుసు కానీ అంటూ కూతురు చేతిని పట్టుకుని, రే తల్లి, నీ ముఖంలో ఈరోజు సంతోషం అనేది కనిపిస్తుంది. ఈ సంతోషం సూర్య వల్లనే అని నాకు తెలుసు. నిజం చెప్పరా, అబ్బాయి నీతో బానే మాట్లాడుతున్నాడా? నెమ్మదిగా అడిగింది. ఆ అమ్మా, ఎందుకు అలా అడిగావు? ఆశ్చర్యంగా అడిగింది. ఒక్కగానొక్క కూతురివి నువ్వు, ఎలా ఉంటున్నావో ఏంటో నాకు తెలియాలి కదా అని సంకోచిస్తూనే, నువ్వు సూర్య ఇద్దరూ కలిసి ఒకే ప్లేట్లో భోజనం చేశారా? అమ్మా ఏంటమ్మా నువ్వు ఇలా అడుగుతున్నావు అంటూ కోపంగా చూసింది. ఆమె ముఖంలో కోపంతో పాటు సిగ్గు కూడా కనిపించడంతో విమలకి విషయం అర్థమైన కూతురు నోట ఆ మాట వింటేనే కానీ తనకి నమ్మశక్యం అనిపించదు. చెప్పరా, ఏ అన్ని విషయాలు మీ ఫ్రెండ్ సుబ్బు మామయ్యకే చెప్తావా, నాకు చెప్పవా? అలిగినట్టు అడిగింది. అయ్యో అమ్మా, నీ దగ్గర నేను ఎందుకు దాస్తాను? నీకు చెప్పకుండా నేను ఉండలేను కదా అమ్మా. నేను సూర్యగారు ఇద్దరూ ఒకే ప్లేట్లో భోజనం చేశాం అని తడబడుతూ ఆయన నా ఫోన్ నెంబర్ అడిగారు అమ్మా. ఎందుకో తెలియదు నాకు భయం వేసి నాన్న ఫోన్కి కాల్ చేయమని చెప్పాను అంది. కూతురు మాటలకి నవ్వుతూ, నిశ్చితార్థం జరిగింది, ముహూర్తాలు కూడా పెట్టేశారు. వచ్చే మరో 6 రోజుల్లో పెళ్ళి. నువ్వు ఏం భయపడకు, అబ్బాయి ఫోన్ చేస్తే మాట్లాడు సరేనా అని విమల అనగానే మహా చిన్న స్మైల్ ఇచ్చింది. మహా ఎంతసేపు, నేను మామయ్య బయటికి వెళ్ళాలి, తొందరగా రా తల్లి, ఆలస్యమయ్యే షాప్ ఉండదు అని సుభాష్ అనగానే మహా వెంటనే గ్లాస్లో టీ మరో గ్లాస్లో కాఫీ పోసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. ఈ ట్రేలో షాప్ ఏంటి నాన్న? టీ ఇస్తూ అడిగింది. కార్డులు వేయించాలి కదరా, టైం ఎంతో లేదు, లోపల షర్ట్ జోబులో డబ్బులుంటాయి, అవి తీసుకొని రా అన్నాడు సుభాష్. సరే నాన్న అని డబ్బులు తెచ్చి తండ్రి చేతికి ఇచ్చి తను గ్లాస్లో టీ పోసుకొని బయటకు వచ్చింది. హాల్లో అందరూ వెళ్ళి పెళ్లి గురించి డిస్కషన్ మొదలుపెట్టేసరికి ప్రశాంతంగా టీ తాగాలని టెర్రస్ పైకి వచ్చి కూర్చుంది. సాయంకాలం కావటంతో పక్షులు తమ గూటికి చేరుతున్నాయి. సూర్యుడు అలసిపోయి పడమర వైపు సేద తీరుతుంటే మరోవైపు చల్లని గాలి నీకు తోడుగా నేను ఉన్నానంటూ ఆమెను తాకగానే మహా రిలాక్స్గా టీ తాగి గ్లాస్ పక్కన పెట్టి సూర్య మాటలు తలుచుకుంది. గదిలో ఆయన ఎందుకు నాతో మాట్లాడలేదు? మా చిన్న వదిన, పెద్ద వదిన ముద్దులు, హగ్గులు, ఇంకా ఫోన్లో చాటింగ్, గంటల తరబడి మాటలు అన్నారు. అసలు ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఆయన్ని చూస్తుంటే మొహమాటం ఎక్కువ అనిపిస్తుంది. ఒకవైపు వినితా వదిన, అత్తమ్మ, మామయ్య అందరూ ఆయన అల్లరివాడు, సరదాగా ఉంటాడు అని చెప్పారు. వాళ్ళ మాటలకి ఈయన తీరు చూస్తుంటే ఒక పొంతన లేదు. తనలో తానే ఆలోచించి అంతలోనే మరీ ఎక్కువ ఆలోచిస్తున్నానా? అయినా ఈరోజే కదా మాట్లాడతా, వారం రోజుల తర్వాత ఎలానో ఆయనతోనే కదా ఉండేది, అప్పుడు తెలుసుకుంటాను ఆయన మనసు ఏంటో అనుకుని కిందికి వెళ్ళింది. కానీ తన రూమ్కి వెళ్ళలేదు. హాల్లో అందరి మధ్యన కూర్చుని వాళ్ళ మాటలు వింటూ విమల గారి ఒడిలో పడుకుంది. ఫ్రెష్ అయి షర్ట్ అండ్ టీ షర్ట్ వేసుకుని బయట వరండాలో కూర్చున్నాడు సూర్య. విష్ణు, రవి, వినిత, సుజాత, దేవి గారు, వీరేశం అందరూ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. సూర్య మాత్రం తనకేమీ పట్టనట్టు ఫోన్ చూసుకుంటున్నాడు. విష్ణు, రవి, రేపు మీ ఇద్దరూ తెలిసిన మన బంధువులకు కబుర్లు చెప్పండి. టైం ఎంతో లేదు కదా. ఇంకా సుజాత, వినిత మీ ఇద్దరు అమ్మతో కలిసి పెద్దవాళ్ళని తీసుకుని షాపింగ్ పనులు చూసుకోండి. ఎవరు ఏ పనులు చేయాలో వీరేశం అందరితో చెప్తూ సూర్యకేసి చూశాడు. ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు. సరే అండి, అన్నీ మీరు చెప్పినట్టే చేస్తాను అంది. సరే సరే, ఇంకా వంట సంగతి చూద్దాం రండి అమ్మా అంది వినిత. వంట చేయాల్సిన అవసరం లేదు వదిన నవ్వుతూ అంది సుజాత. అవును, ఆయన బయట నుంచి ఫుడ్ ఏమన్నా ఆర్డర్ పెట్టారా? కాదు వదిన, మనం వచ్చేటప్పుడు విమలమ్మ బిర్యానీ, కర్రీ, సాంబార్, పన్నీర్ కర్రీ అన్నీ క్యారేజ్ పెట్టించిందని వదిన. అబ్బో, అప్పుడే అల్లుడికి ఏ లోటు రాకుండా అన్ని సదుపాయాలు చూసుకుంటున్నారు అని నవ్వుతూ, ఏది ఏమైనా మన సూర్య లైఫ్ బాగుంటుందమ్మా. పైగా వాళ్ళ కుటుంబం కూడా చాలా మంచిది. మనం తమ్ముడు విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ మామగారే వాడిని నెత్తిని పెట్టుకొని చూసుకుంటారు అని వినిత అనగానే రవి ముఖం పక్కకి పెట్టుకున్నాడు. అది వీరేశం చూపును దాటిపోలేదు. అవును వినిత, ఈరోజు మనం వాళ్ళ ఇంటి వాతావరణం చూసాం కదా, పెట్టేసేయ్.
ఇంకా మహా అయితే చాలా నెమ్మదస్తురాలు, పద్ధతి గల అమ్మాయి అని మాటలు మొదలుపెట్టారు. అవును వదిన, చూస్తుంటే మహా చాలా సైలెంట్ అనిపిస్తుంది. అత్తమ్మ, మనం ఇంటి పని ఎప్పుడు మొదలు పెడదామంది సుజాత. ఎప్పుడో ఎందుకు, రేపు మధ్యాహ్నం అమ్మా, నువ్వు సామాను తోమేయడం, నేను ఇండ్లు అంతా దులిపేసి కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేస్తాను. మధ్యాహ్నం బంగారు షాప్కి వెళ్దాం, ఏమంటావ్ అమ్మా అంది వినిత. ఆ, నువ్వు చెప్పినట్టే చేద్దాంరా, రేపు విమలకి ఫోన్ చేసి విషయం చెప్పాలి. సరే పదండి, ముందు భోజనం చేద్దామని లోపలికి నడిచారు. రే సూర్య అని పిలిచారు వీరేశం. ఏంటి నానా అని ఫోన్ ఆపి ముందుకు వచ్చాడు. ఎంతసేపు ఫోన్తో ఉంటావ్, ఏంట్రా భోజనం చేయవా అన్నారు వీరేశం. ఆకలి లేదు నాన్న, కాసేపు ఆగి తింటాను అని ఫోన్ రావటంతో, నాన్న ఓనర్ ఫోన్ చేస్తున్నారు, పనికి వెళ్ళనా వద్దా అని అడిగాడు. వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని పనికి వెళ్తానంటావేంట్రా, మనం ఓనర్తో రేపు ఇంటికి వెళ్ళి మాట్లాడదాం, ఒక 3 వారాల వరకు పని గురించి మర్చిపో అని వీరేశం లోపలికి వెళ్ళగానే సూర్య ఫోన్కి వచ్చిన మెసేజ్ చూశాడు. అది విష్ణు దగ్గర నుంచి కావడంతో వాట్సాప్ ఓపెన్ చేసి చూశాడు. మహాసూర్య ఇద్దరూ రింగ్స్ మార్చుకుంటూ పిక్స్ అవి వాటిని చూస్తూ ఒక పిక్ జూమ్ చేస్తూ ఆశ్చర్యపోయాడు.